మళ్ళీ ఏదో ఉద్యమం వస్తే మీకు ఓ సిద్ధాంతం లేదు, మళ్ళీ విడదీశారు. అంటే మీరు రాజకీయ అవసరాల కొరకు ఒకసారి కలుపుతారు, ఒకసారి విడదీయమంటే విడదీయరు, మళ్ళీ ఒకసారి రాజకీయ అవసరాలకు విడదీస్తారు. అదే కాదు, మీ కాంగ్రెస్ చరిత్ర చూడండి. మీరు మీరు ఇండియన్ ఆర్మీని పెట్టి సిక్కుల మీద దాడి చేసిండ్రు ఆపరేషన్ బ్లూ స్టార్లా. మీరు ఇండియన్ ఆర్మీని పెట్టి మణిపూర్ మీద, అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ను పెట్టి మణిపూర్లో యాజిటేషన్ అవుతుంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ను బాంబింగ్ చేసిండ్రు, వెయ్యి మంది కంటే ఎక్కువ చనిపోయినారు. మీరు అధికారాన్ని పట్టుకొని ఎమర్జెన్సీ చేసిండ్రు. ఇప్పుడు మీరు ఏమంటుండ్రు? మేము రాజ్యాంగం మారుస్తారు, మార్చేది మీరు. మీరు వంద సార్లు చేసిండ్రు. అంబేద్కర్ గారిని గౌరవించలేదు మీరు, వాళ్ళని అనుమా అవమానం చేసింది ఎన్నోసార్లు. అంబేద్కర్ గారిని వాళ్ళ సెక్రటరీని, వాళ్ళ పర్సనల్ అసిస్టెంట్ పెట్టుకొని మీరు ద్రోహం చేసి ఆయనను బాంబే నార్త్ ఎలక్షన్లో ఓడగొట్టిండ్రు, రెండోసారి కూడా ఓడగొట్టిండ్రు. మీరు వారికి గుర్తింపు ఇవ్వలేదు, గుర్తింపు ఇచ్చింది మేము. మేము భారతరత్న ఇచ్చినాం. మీరు అంబేద్కర్ గారిని గౌరవించేది మేము. వారి పుట్టిన జాగా, వారు చదువుకున్న జాగాల, ఇంగ్లాండ్ ఉన్న జాగాల, లేకుంటే రాజ్యాంగం రాసేటప్పుడు ఉన్న ఇల్లు, ఇవన్నీ కూడా ఓ పుణ్యక్షేత్రాలు దాదాపు పాంచ్ ధామ్ అని చేసేది మేము. మేము అంబేద్కర్ గారిను వారి రిజర్వేషన్స్ పాటిస్తున్నాం, మీరు వ్యతిరేకిస్తున్నారు. రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారిని, హైకోర్టును, సుప్రీంకోర్టును వ్యతిరేకించి ముస్లిం రిజర్వేషన్స్ ఇచ్చిండ్రు. అది కొట్టేస్తుంది, కొట్టేస్తుంది కూడా ముస్లిం రిజర్వేషన్స్. మీరు రిజర్వేషన్స్ తీసేటోళ్ళు, మేము రిజర్వేషన్స్ ఇచ్చేటోళ్ళము. మీరు కర్ణాటకల బీసీల, ఓబీసీల రిజర్వేషన్స్ నాలుగు శాతం తక్కువ చేసి అది ముస్లిమ్స్కి ఇచ్చింది మీరు. మేము ఎస్సీలను, ఎస్టీలను కాపాడేటోళ్ళు, రిజర్వేషన్స్ ఇచ్చేటోళ్ళము. ఈడబ్ల్యూఎస్ అతిపేద ఇతర కులాలకు కూడా రిజర్వేషన్స్ ఇచ్చింది మేము. మీరు ఇంకో చరిత్ర, ఘోరమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీని మర్చిపోయినారు. ఎమర్జెన్సీ యాదుకుంది అందరికీ, కానీ మీకు యాదుకుందా నస్బందీ నషాబందీ అనేది? అప్పుడు ఏం చేసిండ్రు? ఎస్సీ ఎస్టీలను రిజర్వేషన్స్ కాదు ఖతం చేయాలి. అప్పుడు మీ డైలాగ్ ఏముండే? గరీబీ హటావ్, గరీబీ హటావ్ అనుకుంటా గరీబ్ కు హటాయే గరీబ్ కు ఖతం కరే. ఏంది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బలవంతంగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ పేదోళ్ళను, ముఖ్యంగా ఎస్సీస్లను పట్టుకుపోయి అరవై లక్షల ఎస్సీస్లను పట్టుకుపోయి, ముఖ్యంగా పేద ఎస్సీలను పట్టుకుపోయి బలవంతంగా నస్బందీ అంటే ఫ్యామిలీ ప్లానింగ్, పిల్లలు కనకుంటా ఆపరేషన్ చేసిండ్రు. ఇంత ఘోరమైన చరిత్ర మీకున్నది. దేశానికి ద్రోహం చేసిండ్రు మీరు. మళ్ళా మమ్మలను మతతత్వ పార్టీ అంటారు. మీరు మతతత్వ పార్టీ, మీరు ముస్లిమ్స్లకు రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యతిరేకంగా చట్టాలు చేసిండ్రు, చేయబోతున్నారు. మేము అందరినీ సమానంగా చూస్తాము. అదే కాక ముస్లిమ్స్లకు గురించి మాట్లాడితే మీరు మతతత్వ పార్టీ ఎందుకంటున్నంటే, మీరున్నప్పుడు ముస్లిమ్స్లకు మక్కా హజ్కు పోతందుకు పైసలు ఇచ్చిండ్రు, వాళ్ళ పుణ్యక్షేత్రం పోతందుకు పైసలు ఇచ్చిండ్రు. మీరు జెరూసలం పోతందుకు క్రిస్టియన్స్ పైసలు ఇచ్చిండ్రు, కానీ హిందూస్లకు మన యాదగిరి గుట్ట, మన తిరుపతి, అయోధ్య పోతందుకు పైసలు ఇస్తలేరు. ఇది మతతత్వం అంటే ఇది పాలసీ నుంచి స్కీమ్ల వరకు మతతత్వం. మేము అందరినీ సమానంగా చూస్తాం, అది తప్పేం లేదు, ఇస్తే అందరికీ ఇవ్వండి, హిందువులకు కూడా ఇవ్వండి. అది సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ మతతత్వ రాజకీయాలు మంచి లేదు. ఇంకోటి, మీ రాహుల్ గాంధీ ఒక దేశ ప్రధాని కావాల్సుకుంటే వాళ్ళందరినీ రిప్రజెంట్ చేయాలి, కేవలం ముస్లిమ్సే కాదు. అక్కడి నుంచి ఆయన సొంత నియోజకవర్గం విడిచిపెట్టి వైనాడు గుట్టలలో పారిపోతుంది, ఎందుకంటే అక్కడ Muslim majority. Safe seat safe seat అంటే అది ఒకటే దొరికినది. అంటే మీరు ఓన్లీ ముస్లిమ్స్లకు ప్రతినిధా, యావత్ భారతదేశానికి ప్రతినిధా? ఇక్కడున్న మీ అభ్యర్థి అంటున్నాడు, నాకు నాలుగు లక్షల ముస్లిమ్స్ ఉన్నారు, రెండు లక్షల క్రిస్టియన్స్ ఉన్నారు, అయితే నేను గెలిచిపోతా అంటే అందరు తక్కిన హిందూస్ భారతీయులు కాదా, మీ ఓటర్స్ కాదా? ఇవన్నీ తప్పు భాష. ఇదన్నీ మతతత్వ రాజకీయాలు చేసేది మేము. మీరు ముస్లిమ్స్లను వాడుకుంటున్నారు, మేము ముస్లిమ్స్లను ఆదుకుంటున్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ముప్పై ఒక్క శాతం ముస్లిమ్స్లకు ఇండ్లు ఇండ్లు కడతందుకు పైసలు వస్తున్నాయి. ముద్రా లోన్స్ హిందువుల కంటే ఎక్కువ ముస్లిమ్స్ వాడుకుంటున్నారు. కొన్ని రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్లో ముప్పై ఆరు శాతం ముస్లిమ్స్లకు అది ముస్లిమ్స్లకు ముద్రా లోన్స్ వస్తున్నాయి హిందువుల కంటే ఎక్కువ. ముస్లిమ్స్ను, మైనారిటీస్ను, మెజారిటీస్ను ఆదుకున్నది మేము, అందరినీ సమానంగా చూసేది మీరు. మీరు ముస్లిమ్స్ను, మైనారిటీస్ను, ఎస్సీస్లను వాడుకున్నారు, ఖతం చేస్తందుకు కూడా ప్రయత్నం చేసిండు నస్బందీ అని చాలామంది మర్చిపోయారు. అదే కాక మీ అభ్యర్థిని చూస్తే కూడా ఆయన పర్సనల్, మీరు కూడా మొదలుపెట్టిన పర్సనల్ అటాక్ నన్ను, నా కుటుంబం మీద. వాళ్ళు ప్రజల కొరకు, తెలంగాణ కొరకు కొట్లాడిన వాళ్ళు. వాళ్ళు నెహ్రూతోటే కొట్లాడినరు. ఏంటంటే పోలీస్ యాక్షన్ పెట్టు, నెహ్రూ వద్దంటే సర్దార్ పటేల్ దగ్గర పోయిండ్రు, వద్దు వద్దు అంటే కలిపిండ్రు. కేవీ రంగారెడ్డి గారికి దోకా చేసింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ మర్రి చెన్నారెడ్డి గారు అరవై తొమ్మిది ఉద్యమంలో అసలుకు అధికారం పార్టీ విడిచిపెట్టి వేరే పార్టీ పెట్టి పదకొండిట్ల పది ఎంపీలను గెలిచి చూపెట్టిండ్రు తెలంగాణ కొరకు. అప్పుడు మీ కాంగ్రెస్ ప్రైమ్ మినిస్టర్ తెలంగాణ మీరు వాపస్ విలీనం చేయండి మేము ఇస్తా అని మళ్ళీ దోకా చేసింది మర్రి చెన్నారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ. మేము అధికారం దిక్కు చూడము, అవసరం ఉంటే అధికారం తోటి కూడా కొట్లాడుకుంటాం. నేను కూడా ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ తప్పుదారి పట్టిందో అధికారంలో ఉన్నా అధికారం విడిచిపెట్టి నేను ప్రజల దిక్కు పోయినా. ఎందుకంటే కాళేశ్వరం కుంభకోణము ధనిక రాష్ట్రం అప్పుల పాలు చేస్తుంది, ఏదైతే ఏదైతే తెలంగాణను రక్షిస్తుందో, ఏదైతే తెలంగాణను నీళ్లు, నిధులు, నియామకాలు తెస్తుందో అదే వీటిని దోసుకుంటుందని నేను ఒక్కనే తెలంగాణ మొత్తంలో అధికారం ఉన్నప్పుడు అధికారం ఇడిచి ఇడిచిపెట్టి ప్రజలకు పోయి కొట్లాడు మొదలుపెట్టిన. మీ చరిత్ర, మీ క్యాండిడేట్ చరిత్ర నా మీద పర్సనల్ అటాక్స్ చేస్తుండ్రు. ఆయన స్కామ్స్టర్, ఆయన స్కామ్స్టర్ అని చెప్పింది నేను కాదు, ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు. ఆడ పేపర్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, చూపెట్టమని చూపెడతా. ఇది బయట ప్రెస్ కాన్ఫరెన్స్ వల్ల మళ్ళీ అసెంబ్లీలో కూడా భట్టి విక్రమార్క గారు మక్కల దాన స్కామ్, కోళ్ళ దాన స్కామ్ అని అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. అవతలున్న గాంధీ భవన్లో అక్కడ పిసిసి మెంబర్ మన అనిల్ గారు కూడా ఒక కోడిని పెట్టి ప్రెస్ కాన్ కోడి కోడి దాన పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిండు. ఎంపీ అయినాక గుడ్లది, అది ఏదైతే గుడ్లు అంగన్వాడీకి లేకుంటే గుడ్లు మిడ్ డే మీల్స్ పోతాయో దాని మీద కూడా మినిమం ఫిఫ్టీ గ్రామ్స్ గుడ్లని ఆ కండిషన్ రిలాక్స్ చేసి ఓన్లీ పెద్ద పెద్ద పోల్ట్రీ రైతులు, చిన్న చిన్న పోల్ట్రీ రైతులు ఆ దానందు లేదు, లేకుంటే ఈ గుడ్ల టెండర్లో పార్టిసిపేట్ చేసి చేయకుండా కండిషన్స్ పెట్టి చేసింది మీరు. ఇప్పుడు హనుమాన్ల గురి గుడి గురించి మీరు కూలగొట్టిండ్రు, మీరు సొంతగా మీ వాయిస్లోనే మీ వీడియో కూడా పెట్టిండ్రు. అవును, అక్బర్ రెడ్ ఫోర్ట్ ప్రాపర్టీ మాదే, ఇది మేమే చేసినాం, అది చట్టం ప్రకారంగా. కానీ ఆడ హనుమాన్ల గుడి ఉండే అది బ్లాస్ట్ చేసిండ్రు, పొక్కలు పెట్టి పెద్ద పెద్ద గుండ్లల్లా గుహలలో ఉంటే అది బ్లాస్ట్ చేసి మీరు అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తుండ్రు. అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉండే, మీ అఫిడవిట్లో కూడా అందులో షేర్స్ ఉన్నట్టు కనబడుతున్నాయి. అఫీషియల్గా అన్అఫీషియల్గా ఉంటున్నాయో మనకు తెలియదు. మీరు ఛాలెంజ్ చేసిండ్రు, ఛాలెంజ్ యాక్సెప్టెడ్, ఇవన్నీ పేపర్లు ఉన్నాయి. అదే హనుమాన్ల.